మీ బిడ్డలుగా జీవించడానికి కళ్ళు మూసుకో, సహాయం దయచేయండి.
మీ బిడ్డలుగా జీవించడానికి సహాయపడండి.
ఏం భయపడకు, కళ్ళు మూసుకో. మీ సహాయం దయచేయండి.
మీ సహాయం చేస్తుంది.
మీ కృపగల కార్యాన్ని జరిగించండి.
మీ కృప దయచేయండి.
మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త.
మీరే ఆధారం, మీరే రక్షణ.
మీరు మా కొరకు సిలువలో బలియాగము అయినందుకు వందనాలు.
మీరు మా కొరకు సిలువలో బలియాగము అయినందుకు వందనాలు.
మీ కృపలో నన్ను, నా కుటుంబాన్ని దీవించండి.
మీ కృపలో నన్ను, నా కుటుంబాన్ని దీవించండి.
మనవళ్ళను దీవించండి, ఆశీర్వదించండి.
మనవళ్ళను దీవించండి, ఆశీర్వదించండి.
మీ యందు మీ యందు మీరు కూడా పలకండి అమ్మా.
మీ యందు
మీ యందు ఆనందించే భాగ్యము మాకు దయచేయండి.
ఆనందించే భాగ్యము మాకు దయచేయండి.
మీ పరలోక రాజ్యాన్ని మాకు దయచేయండి.
మీ పరలోక రాజ్యాన్ని మాకు దయచేయండి.
మా మా హృదయంలోకి రండి, మమ్మల్ని పవిత్రపరచండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి.
మా హృదయంలోకి రండి. మమ్మల్ని పవిత్రపరచండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి.
నీతిమంతులుగా మమ్మల్ని చేయండి.
నీతిమంతులుగా మమ్మల్ని చేయండి.
మీ బిడ్డలుగా మమ్మల్ని చేయండి.
మీ బిడ్డలుగా మమ్మల్ని చేయండి.
మీ కొరకు జీవించే భాగ్యము, ధన్యత మాకు దయచేసి పరలోక రాజ్యానికి వారసులుగా మమ్మల్ని మార్చుకుందరని, మీ కొరకు జీవించే భాగ్యము దయచేదురని,
మీ కొరకు జీవించే భాగ్యము, ధన్యత మాకు దయచేసి పరలోక రాజ్యానికి వారసులుగా మమ్మల్ని మార్చుకుని మీ కొరకు జీవించే భాగ్యము దయచేసి,
కృపాక్షేమములు దయచేదురని, మిమ్మల్ని ప్రేమించే వారినిగా, మీ రాజ్యాన్ని కట్టేవారినిగా మమ్మల్ని మార్చుదురని, మాతో మీ దాసుని ద్వారా
కృపాక్షేమములు దయచేసి మిమ్మల్ని ప్రేమించే వారినిగా, మీ రాజ్యాన్ని కట్టేవారినిగా మమ్మల్ని మార్చుకొని మాతో ఆశీర్వాదంగా
మీ దాసుని ద్వారా
మీ దాసుల ద్వారా
మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో తండ్రి.